హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ విజయాని. చూడండి, ఈరోజు మేము టెంపుల్కి వెళ్ళాము. కోన గవేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుందండి. అసలు పులివెందులకి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు చూడండి, చాలా బాగుంటుంది గుడి. చుట్టూ కొండలే ఉన్నాయి, చుట్టూ కొండలు ఉన్నాయండి. చాలా బాగుంటుంది. కొండ పైన ఉన్నాడు శివ శివయ్య గుహ లోపల ఉన్నాడు. అసలు పైనుంచి వ్యూ చూస్తే ఎంత అందంగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. చూడండి కొండ చూడండి, కొండలో గుహలో ఉన్నాడు శివయ్య. ఇలా కొండ బయట అంతా కొండ గుహలాగా కనిపిస్తుంది కదా ఇక్కడ చూడండి. ఇక్కడ నందీశ్వరుడు, అలాగే కుమారస్వామి బయటనే ఉన్నారు. కొత్తగా పెట్టారు. సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నాయి బయట. లోపల వచ్చేసి గుహలో ఆ పరమేశ్వరుడు ఉన్నాడు. ఇంకొక గుహలో వచ్చేసి అక్క దేవతలు కూడా ఉన్నారు. ఇదే ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళాలి. గుహ లోపల ఉన్నారు. లైట్ వెలుగుతుంది కదా, అక్కడ లోపలికి వెళ్ళాలి. ధ్వజస్తంభము కొత్తగా పెట్టారు ఇక్కడ. ఇక్కడ వచ్చే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఆంజనేయ స్వామి. అసలు గుహ పైన చూడండి ఎంత చక్కగా ఉందో, అసలు మలిచినట్టే ఉంది చూడండి. చాలా హైట్లో ఉంది. ఆ పరమేశ్వరుడు ఎప్పుడు కొండపైనే ఉంటారు, కింద ఉండరు కదా.
చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది అంటే అంత బాగుంటుంది వ్యూ అయితే పైన పైనుంచి చూస్తే. ఇప్పుడు లోపలికి గుహ లోపల పరమేశ్వరుడు ఉన్నారు చూడండి. గుహ లోపల కూడా చాలా బాగుంటుంది.
నాలుగడ్డ పోదామా?
శివరాత్రి కాబట్టి జనం ఎక్కువ ఉన్నారనమాట. పైప్ లైన్ చూడండి. కోన గవేశ్వర స్వామి అండి. ఇక్కడ ఆ పరమేశ్వరుడి పేరు గవేశ్వర స్వామి. చూడు ఎంత చక్కగా అలంకరించారో కదా స్వాములు, పూజారులు అభిషేకం చేశారు, చక్కగా అలంకరించారు. స్వామివారిని చక్కగా అలంకరించారు చూడండి. కన్నులు రెండు సరిపోవడం లేదు, అంత చక్కగా అలంకరించారు స్వామివారిని. అలంకరణ అయితే చాలా బాగుంది. శివరాత్రి కావడంతో జనం అయితే ఎక్కువ వచ్చారు.
పూలన్నీ దాంట్లో వేసి
అటు పక్కనే ఇంకో గుహలో అక్కదేవతలు ఉంటారు.
పూలన్నీ దీంట్లో
ప్రసాదం పెట్టేసి దేవునికి అన్ని తీసేయండి, మూసేయండి.
ఇక్కడ నిలబడి వెళ్ళడానికి ఉండదు, కూర్చొని వెళ్ళాల్సి ఉంటుంది.
మీ ప్రసాదం ఇవ్వండి.
చిన్న గుహ
టెంకాయలు బయట పూలు ఒక్కటి దాంట్లో వేయండి.
చూడండి, అందరూ కూర్చొని వెళ్తున్నారు.
గోత్రో దేవగన్యార్ గోత్రో కల్లం వంశో ద్రోష సత్యనారాయణ కల్లమే కదా.
రాత్రి వచ్చి ఆడుండేవా? ఏ ఆడ కూర్చునేవే?
అంతా కొంచెం చీకటిగా ఉంటుంది. గుహ పైన చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. లైట్లు లేకపోతే చాలా చీకటి. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి
కొని వద్దాము.
చక్కగా అలంకరించారు చూడండి.
మాలాంటి హైట్ తక్కువ వాళ్ళకైతే సరిపోతుంది.
వడిబియ్యం కట్టారు అమ్మవారికి, వడిబియ్యం పోసారు అమ్మవారికి. పండగ కదా ఈరోజు శివరాత్రి కావడం వల్ల ఎంత చక్కగా అమ్మవారిని కూడా అలంకరించారు. ఇటు సైడ్గా కొంచెం పెద్ద గుహ ఉంటుంది చూడండి. ఎలా ఉంది గుహ చూడండి, చాలా పెద్దగా గుహ అయితే పెద్దగానే ఉంటుంది.
ఇక్కడ పక్కనే ఒక పెద్ద గుహ ఉందండి. చూడండి, చక్కగా ఎంతో బాగుందండి చూసేదానికైతే. ఈ టెంపుల్ చాలా బాగుంది. కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాము. ఎంత చక్కగా ఉందో చూడు. అసలు ఇలా గుహ ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఈ గుడి వచ్చేసి పులివెందులకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. మోట్నూతలపల్లె అనే ఊర్లో ఉంటుందండి ఈ గుడి. ఇటు సైడ్ వచ్చేసి బయటికి పోయే దారి, వచ్చే దారి ఒకటి. జనం ఎక్కువైనప్పుడు వచ్చేది ఒకటి, పోయేది ఒకటి కాబట్టి అటు సైడ్ వచ్చేసి బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. అంతా చీకటిగా ఉంటుంది కొంచెం.
ఉన్నారా లోపల ఉన్నారా?
ఉన్నారు, అంత లేరు. ఇట్లా పోయిదా
కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆ.
Please support me. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మీ vijaya babu.
ఇక్కడ బయటికి పోయే దారి ఉంది. ఆ, అక్కడ ఏం పెట్టినారు?
ఓకే అండి, బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్. Please support me.